తెలియదు. ఆ చెమట అదంతా.
ఏంది లడ్డు?
ఏంటిదన్నా?
ఎవరు పోసిర్రు నా మీద water?
నాకు తెలియదు.
Hi hello welcome back to our channel Singh.
Welcome back to our channel Anand Singapuram.
ఈరోజు వీడియో ఏంటంటే
Ananth అన్న prank అన్నమాట.
water prank చేస్తున్నాం. Ananth అన్న అయితే ఇప్పుడు చాలా ఫుల్ నిద్రలో ఉన్నాడు. చూద్దాం water చూద్దాం ఎట్లుంటుందో రియాక్షన్.
ఇప్పుడు నేనైతే water దేనికైతే పోతున్నా,
సో నువ్వు water తీసుకొని ఇంట్లోకి చూద్దాం రియాక్షన్ Ananth అన్నది ఎట్లుంటుందో.
ఎట్లుంటుందో
డన్.
సో రండి గైస్. Ananth అన్న అయితే ఈ రూమ్ లో అనమాట.
ఏమైనా Ananth అన్న వాళ్ళ కొడుకు
Ananth అన్న పండుకుంటు కోమలు ఉండిపోడు Ananth అన్న.
చూడండి గాయ్స్, Ananth అన్న మీద water prank.
ఏం వీడియో తీస్తురు?
ఇగో చూడండి ఎంత వండుకొని చూడు.
ఎందుకు లడ్డు?
అయ్యో అమ్మ మీద ఎన్ని ప్రాంకులు తీసిండు అక్క.
అన్న కొడతాడు.
ఏం లేదు మేము చూసుకుంటాం, నువ్వు జస్ట్ కోఆపరేట్ చేయి మాకు అంతే, మేము చూసుకుంటాం.
నా పేరు చెప్పొద్దు మళ్ళీ.
ఆ సరే అక్క, నీ మీదకి ఏం రాదు, నీ మీదకి అసలు ఏం రాదు, జస్ట్ నువ్వు మాకు కోఆపరేట్ చేయి.
ఇప్పుడు నేనైతే water దేనికైతే పోతున్నా.
నువ్వు water తీసుకొని వచ్చేసి. సో గైస్ చూసుకుందాం ఇక. సో చలో రైట్ గైస్, కెమెరా కూడా సెట్ చేసిన, ఇప్పుడు చూసుకుందాం. క్రేజీ అసలు, బొరాన్ బొరాన్ ఉంటాయి మాకు.
ఆర్యన్ ఇటానా?
తీసుకొచ్చిన నీళ్ళు
water అయితే ఎత్తేసిన తీసుకొచ్చిన. ఇప్పుడు Ananth అన్న మీద బ్యాలెన్స్.
ఇప్పుడు పోసేస్తాం, పోసి పోసి ఇప్పుడు పోసేస్తున్నాయి.
ఏయ్, water ఎవరు పోసిర్రు?
ఏం water?
water ఏంటివి?
water ఎవరు పోసిర్రు?
ఏం water?
ఏం water?
ఏం water?
ఇదేందా ఇదంతా ఏంది?
అయ్యా అవును, గంతగనం చెమట వచ్చిందండి.
చెమటనా? అసలు కడుతున్నా మీరు నిజం. water ఎందుకు పోసిర్రు?
ఏ మేమేం పోయలే, చెమట.
మజాకేందన్నా అసలు ఎవరి దగ్గర అసలు ఎవరి దగ్గర ఉంది water?
water ఎందుకు?
water ఎవరి దగ్గర ఉంది?
water ఎవరి దగ్గర ఉంది? water ఎట్లా పడ్డాయి నా మీద?
వా
అయ్యో నేను వానికి తినబెడుతున్నా, నాకు తెలియదు.
నీకు మజాక్ అవుతుందా?
ఏ నాకు తెలియదు. ఆ చెమట అదంతా.
ఏంది లడ్డు?
ఏంటిదన్నా?
ఎవరు పోసిర్రు water? ఎవరు
ఆర్యన్
అని తినిపోవాలి. water ఎవరు పోసిర్రు? అదంతా చెమట.
చెమట చెమటకి water లేదా? తెలియదు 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 నాకు.
అయ్యా సరే, మా చేతిలో ఎవరి దగ్గర పచ్చి ఉన్నాయి? నీ దగ్గర ఉందా అక్క?
నేను తినబెడుతున్నా చూడు ఆయనకి.
చూడు పచ్చి ఉన్నా.
అగో ఆయన తినబెడుతున్నా.
మరి water ఎవరు పోసిర్రు?
అయ్యో అయ్యో తమ్ముడు దాంట్లో కూడా లేవు నీళ్ళు.
ఆయన చెమట అదంతా.
లేదు నీకు నిజంగా ఏంది water పోసుడు ఏంది నాకేం అర్థమవుతలేదు.
ఏ నాకు తెలియదు, నేను వాడికి తినబెడుతున్నా.
ఏం తెలియదు అనుకున్నప్పుడు చూసుకో. నీ నీళ్ళు ఎందుకు పోస్తున్నా? ఎవరు పోసినా మీద water?
నాకు తెలియదు.
ఏంది ఇది?
నేను కాదన్నా, నేను నేను కాదు నేను కాదు. అయ్యో అక్కనే చేయమన్నది,
ఏ నేను కాదు,
water ఎందుకు పోసినావు ఇప్పుడు నా మీద?
అక్కనే చేయమన్నది. నీకు పోతే బేకరీకి తీసుకోతా అన్నది అక్క.
ఏ నేను కాదు.
ఏంది water ఎందుకు పోసినా మీద? water water పోసాడు ఏంది?
అగో వాళ్ళ వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకున్నారు, నాకు తెలియదు.
నేను కాదు నేను
ఎవరిద్దరు?
అగో జస్టు లడ్డు వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకున్నారు.
కాదు నేను
ఏ జస్ట్ ఏడి?
జస్ట్ అగో అక్కడ
అమ్మయ్యా అమ్మయ్యా, ఇంతవరకే దీనికోసం కిందికి పోయినా, దీనికోసం కిందికి పోయినా, దీనికోసం, దీనికోసం, దీనికోసం కిందికి
ఏంది దేనికోసం కింద వేరు? దేనికోసం కింద వేరు? water ఎందుకు పోసినా మీద?
ఆమె వచ్చింది, ఆమె
water తీసుకురా. water ఏది?
అక్క
వచ్చిందన్నా, ఆమె వచ్చింది,
water ఎందుకు పోసినా మీద? water water ఎందుకు పోసినా మీద?
ఏ ఇల్లంతా ఖరాబ్ చేసిర్రు.
water ఎందుకు పోస్తున్నా మీద? మజాక్ ఆడుతున్నా మీరేమన్నా?
ఆమె వచ్చింది.
అన్న ఇగో నేను ఏం నాన్న, నేను జస్ట్ సైడ్కి నించున్నా. అక్క జస్ట్ కలిసి ప్లాన్ చేసింది మీద.
ఏ నాకు తెలియదు, వీళ్ళిద్దరే ప్లాన్ చేసుకున్నారు, నాకు తెలియదు,
అక్క అబ
ఏం ప్లాన్ చేసుకోరు? పండుకుంటే పండుకుంటే water పోసారు. మీకు తెలియలేదు అడుగు.
నాకు తెలియదు,
అబద్ధాలు చెప్పక అక్క, నువ్వు బేకరీకి తీసుకోవద్దు అన్నావు కదా, అన్న మీద water వస్తే
నాకు తెలియదు. నాకు ఏ వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకున్నారు, నాకు
లేదు.
ఏం ప్లాన్?
చూడు.
అగో అక్క జస్సు, అక్క అక్క జస్సు అన్న
water పోసి ప్లానా? నీకు తెలియదా నటించనైనా?
అయ్యా నాకు తెలియదు, వాళ్ళిద్దరే ప్లాన్ చేసుకున్నారు.
ఏం తెలియదు? ఏం ఏం తెలియదు నీకు? వాళ్ళు పోస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
నేను వద్దనే చెప్పిన, నువ్వు వస్తావనే చెప్పిన, వాళ్ళు వినలేదు వాళ్ళే.
అరే నీకు తెలియలేదు అరా నీకు?
వస్తుంది.
నీ water ఎందుకు పోసినావు?
ఆమె పోసింది, ఆమె చేస్తుంది, ఈమె పోసింది.
నోరు నా మంచిగా ఖరాబ్ అయిందా లడ్డు నీకు?
అంత అక్క ప్లానింగే,
ఏ నాకు తెలియదు, లడ్డు జస్టు చేసు, నాకు తెలియదు, వద్దనే చెప్పిన.
ఎందుకు పోసారు water? ఎందుకు పోసారు?
అక్క ప్లానింగ్ అన్న మొత్తం అక్క జస్సు ప్లానింగ్. ఇవి ఉన్నది ఉన్నాడు చెప్పాలా. అక్క ఏమన్నది తెలుసా, నువ్వు అన్న మీద water పోసిర్రు అనుకో.
లడ్డు నా మీద చేస్తావండి, నువ్వు అబద్ధం ఆడుతున్నావు.
ఎందుకు అక్క అబద్ధాలు చెప్తావు? అయ్యో అన్న ఉన్నది ఉన్నాడు చెప్తున్నా, అన్న మీద water పోసిర్రు అనుకో బేకరీకి తీసుకోపోతా మిమ్మల్ని, నాకు మస్తు కోపం వస్తుంది అన్న మీద అని పోయమన్నది. సో మేము పోసినాం.
లడ్డు నా మీద చేస్తావు వస్తావు, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు.
ఎందుకక్క అబద్ధాలు చెప్తావు మళ్ళా?
మీరు కాదు, నీళ్ళు నీళ్ళు పోసుడు ఏంది నాకు అర్థం కాదు. మీరు ఆ?
అంతా అక్కనే అన్న.
నేను ఆల్రెడీ వీళ్ళిద్దరికి చెప్పినా కూడా
మా మా ముఖాలకి ఐడియా వస్తుంది అన్న నీ మీద.
ఆ?
అసలు నీ మీద ఎందుకోసం అన్నాను, మాకు ఎంత
ఆ?
నేనెందుకు పోయమంటా?
ఇష్టం అక్కనే అన్న.
ఒక్కొల్ల మీద ఒక్కొళ్ళు ఒక్కొల్ల మీద ఒక్కొళ్ళు బాగానే చెప్పుకుంటారు అనవసరంగా
ఆహా, నువ్వంటే వీళ్ళ మీద prank చేసినావంట, prank
చేస్తే.
అయ్యో
వీడియోస్, అందుకే నీ మీద రివెంజ్ తీర్చుకున్నావు.
అవునా అవునా?
కా కాదు, ఎట్లా క్రియేట్ చేస్తావు అక్క? ఎందుకు అక్క అట్లా చేస్తున్నావు?
అగో నువ్వు చేసినావా లేదా వీళ్ళిద్దరి మీద prank videos?
Prank చేస్తే పండుకుంటే నీళ్ళు వస్తారా?
అరే అసలు మాకు ఐడియానే వస్తుందా అన్న, అక్కనే చెప్పింది.
ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకుని నన్ను ఇరికిస్తురు. నువ్వు నా మీద పోసినావు నీళ్ళు.
అసలు నన్ను అంటే నాకు ఎంత ఇష్టం అన్న, వీళ్ళిద్దరు కలిసి అన్న ప్లాన్ చేసింది.
అసలు నాకు ఈ వీడియోలో సంబంధమే లేదు అసలు.
నిజంగా మీరు నిజంగా ఏ ఏంది water పోసుడు ఏంది అంటే అనవసరంగా నీకైనా తెలియదు కదా నీకు? water ఎందుకు పోస్తున్నారా?
నన్ను ఎందుకు కొడుతున్నావు? నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
water ఎందుకు వస్తారా?
నేను ఆమె పోసింది.
సరే చెంబులు ఎవరి దగ్గర ఉండే, water ఎవరి దగ్గర ఉండే చెప్పు.
ఎవరి దగ్గర ఉండే ఎప్పుడు నేను దానికోసం కిందికి పోతా, అది ఎవరో పెట్టినాడు.
నేను ఏదో ఆర్యన్తో అక్కతో మాట్లాడదామని వచ్చిన, వాళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేసి, నాకు తెలియని కూడా తెలియదు.
అవునా?
ఏ నాకు తెలియదు, వీళ్ళిద్దరు ప్లాన్ చేసింది.
నాకు అసలు నాకు అసలు తెలియని కూడా తెలియదు.
వీళ్ళిద్దరు ప్లాన్ చేసిరు.
నేను వచ్చేసరికి జస్ట్ అక్కడ ఉండి ఏంటంటే చెప్పలేదు.
ఏం చెప్పలేదు?
నేను ఫస్ట్ టైం వద్దని చెప్పిన వీళ్ళకి, వద్దు వద్దు పడుకుండు వద్దని చెప్పి.
అయ్యా ఎన్ని అబద్ధాలు ప్లాన్ ఇచ్చిందే అక్క, ఐడియా ఇచ్చిందే అక్క.
అయ్యో నన్ను ఇరికి లడ్డు.
కాదు, నీ మీద ఆమె చెప్తున్నావు, ఆమె మీద నీ చెప్తున్నావు, నువ్వేమో ఈమె మీద చెప్తున్నావు. ఎ- ఎవరు ఏంది ఎందుకు చేస్తారు మీరు ఇవన్నీ?
వాళ్ళిద్దరు చేసిరు.
ఇగో వీళ్ళిద్దరి మీద నువ్వు prank videos చేసినావంట, రివెంజ్ తీర్చుకున్నారు.
ఆ చేస్తే అవునా?
నేను వద్దనే చెప్పిన వాళ్ళకి.
అంటే పండుకుంటే water పోసి రివంజా?
అయ్యా నేను కాదన్నా, ఇగో జస్సు అక్కని.
లడ్డు అక్క
జస్ట్ అక్క లడ్డు అక్క, నీ మీద ఆమె, వాళ్ళ మీద ఈమె.
ఇగో నేను తినబెట్టుకుంటూనే ఉన్నా, వద్దనే చెప్పిన, నువ్వు అడుకున్నావు, నువ్వు కొడతావని కూడా చెప్పిన వాళ్ళకి.
నేను దానికోసం కిందికి పోయి కష్టపడి తీస్తే నువ్వు నా జుట్టు పట్టుకొని తీసి పట్టు చేసిన.
ఛే! మొత్తం ఇప్పుడు మంచి నిద్ర ఖరాబ్ చేసిరు.
ఓ నాది కూడా నడిచింది, నాది కూడా నడిచింది.
ఎందుకు వస్తున్నారు నువ్వు?
నువ్వు నేను కాదు, ఆమె పోసింది, ఆమె పోసింది, నేను కాదు.
నీళ్ళు ఎందుకు వచ్చినారా? మీరు ఆగు, నీ సంగతి చెప్తా లడ్డు. నేను నేను మీ సంగతి ఎవరు ఎవరు చేసిరు, ఇద్దరు ఇద్దరు ఎవరు చేసిరో కానీ మీ ఇద్దరు సంగతి చెప్తా
నేనేం చేసిన అన్న, అక్కనే మెయిన్.
ఏ
అయ్యా మా ఇద్దరు అక్కనే
నేను.
నేను కాదు, నాకు తెలియదు.
ఐడియా ఇచ్చింది,
నెక్స్ట్ టైం చెప్తున్నా మీ సంగతి. ఆగు, నేను ఇప్పుడు water పోసారు కదా చెప్తా.
అక్కనే ఇచ్చింది ఐడియా.
నా మీద కూడా పోసినావు నువ్వు.
నేను కూడా చెప్తా ఇప్పుడు నన్ను తిట్టినందుకు, నెక్స్ట్ టైం నేను కూడా చెప్తా. అక్కనే ఇచ్చింది ఐడియా, వాళ్ళిద్దరికే సంబంధం.